ఓం శ్రీ గురుభ్యో నమః. నన్ను కొంతమంది సాధకులు అడుగుతున్నటువంటి విషయాలను, అలాగే నేను సాధన చేస్తున్నప్పుడు నాకు కలిగినటువంటి అనుభవాలని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఇది ఎవరిని ఉద్దేశించి చేసేటువంటి రికార్డ్స్ కావు, బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఒక విషయం చెప్తానని చెప్పాను. అంటే చాలామంది అడిగారు, నాకు హెడేక్గా ఉంది అమ్మ, ఒక వారం రోజులు అలాగే ఉంటుంది, ఫోర్ ఫైవ్ డేస్ అలాగ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అనిపిస్తుంది అని చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఎవరి యొక్క కర్మలు ఎలా ఉంటాయో ఆ రకంగా అంత సమయం అనేది పడుతుందన్నట్టు బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అందరికీ ఒకేలాగా జరగవు. మనకు ఒక కర్మ సిద్ధాంతమును అంటే కొన్ని జన్మలలో కర్మలు చేసి ఉంటాం కదా. మనిషిలాగా పుట్టొచ్చు, పశువులాగా పుట్టొచ్చు, జంతువులాగా పుట్టొచ్చు, పక్షిలాగా పుట్టొచ్చు. ఏదో ఒక రకంగా జన్మ తీసుకున్నామా లేదా, ఆ జన్మలో ఏమేం చేసాం, అవన్నీ కూడా మనకు మానవ జన్మలో కర్మ ప్రక్షాళన అనేది చేసుకోవడానికి సాధ్యమవుతుంది అన్నట్టు. అయితే ఇది కర్మానుసారంగా కర్మలు ఆ క్రియ రూపంలో దగ్ధం చేసే ముందు ఇలా జరుగుతుంది. దీనికంటే ముందు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మనకి ఉదాహరణకి మనం వెళ్తున్న దారిలో ఒక ముళ్ళు గుచ్చుకుంది అనుకోండి, కాలుకు ముళ్ళు దిగింది. అప్పుడు ఏం చేస్తాము, సగం ముళ్ళు అందులోనే ఉంది, సగం బయటకు వచ్చేసింది. వన్ టూ డేస్ అలాగే ఉండిపోతాం, అది చీము వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, ఎందుకంటే ముళ్ళు ఉంది కదా లోపల. మరి దాన్ని తీసేసుకుంటామా, నొప్పి పెడుతుందనేసి అలాగే ఉంటాము. ఎంత నొప్పి అయినా సరే దాన్ని మొత్తం మీద ఆ ముళ్ళుని తీసి బయటపడేస్తాం. అది అందులోనే ఉంటే కాలు కూడా కొట్టేసే అవకాశాలు ఉంటాయి. కాలు ఊడగొట్టుకోవడం ముఖ్యమా, ముళ్ళు తీసేసుకోవడం ముఖ్యమా? కొద్దిసేపు ఓర్చుకుంటే ఆ ముళ్ళు కాస్త తీసి బయటపడేస్తాం, అప్పుడు ఫ్రీగా ఉంటుంది అన్నట్టు. అలాగే కర్మ కూడా అదే రకంగా ఉంటుంది. కర్మలు పోయే ముందు శరీరం అంతా పెయిన్గా ఉంటుంది. ఎందుకంటే నరనరాలలో కుండలిని శక్తి ఒక విద్యుత్ ప్రవాహంలా ప్రవహిస్తూ కర్మలు ప్రక్షాళన అనేది చేస్తుంది. దాన్ని ఎలా పోల్చాలి అనేది తెలియదు, ఎందుకంటే సాధన చేస్తుంటే అర్థమవుతుంది. అలాంటప్పుడు మనము ఆ కర్మ నుండి బయటపడుతున్నాం అంటే కర్మ ప్రక్షాళన జరుగుతుందనే ఒక ఆనందం ఉంటుందండి. నిజంగా సాధన చేస్తే ఎంత హెడేక్ వచ్చినా భరించుకుంటాము. అదేదో ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గేది కాదు.
వాస్తవానికి నిజంగా మనకు తలనొప్పి వస్తే ఏం చేస్తాము? టాబ్లెట్ వేస్తే తగ్గిపోతుందిలే. అలా కాదన్నట్టు ఒక క్రియ మూడు రోజులు ఒకే రకంగా ఉంటుంది, ఒక క్రియ వారం రోజులు అలాగే ఉంటుంది, ఒక క్రియ ఇట్లా అన్నట్టు. అంటే కర్మ, నీ యొక్క తపన, నీ యొక్క సాధన, నీ యొక్క మంత్ర ఉచ్చారణ, నువ్వెంత నమ్మకంతో శ్రద్ధతో చేస్తున్నావు, ఎంత శీఘ్రంగా అవుతుంది, కొద్దిగా టైం పడుతుంది అంతే అన్నట్టు. దీన్ని మీరు అర్థం చేసుకొని అయ్యో ఇబ్బంది అవుతుంది కదా అని నేను సాధన చేయను అని వదిలేయకూడదు అన్నట్టు. మీ పనులు మీరు చేసుకుంటూ ఇది కూడా ఒక భాగంలాగా జీవితంలో ఈ సాధన కూడా ఒక భాగంలా తయారు చేసుకోవాలి. మనం పొద్దున్న లేస్తే రొటీన్గా అన్ని పనులు ఎలా చేసుకుంటున్నాము, సమయము అంతా అలా కొంత సమయము సాధనకి పెట్టుకోవాలి. అన్ని పనులు సాధనలాగే చేస్తుండాలి భక్తి శ్రద్ధలతో, అప్పుడు అదే సాధన అవుతుంది అన్నట్టు. దీన్ని బట్టి నేను ఒక ఒకటి చెప్తాను, నాకు కలిగిన అనుభవాలు చెప్తానండి మీ అందరి కోసము. నాకు కొద్ది రోజులు నా గురుగారి గురుగారితో కూడా నేను ఫోన్ కూడా మాట్లాడలేదు. అంటే కొన్నిసార్లు మనకు కర్మ అనుభవించే ముందు గురు రూపాన్ని దర్శించాలనిపించదు, కనీసం గురువుగారు చెప్పిన మంత్రం కూడా మర్చిపోయిన రోజులు ఉంటాయి అన్నట్టు. ఈ మాట నేను రెండు మూడు సార్లు చెప్పాను, అది ఎందుకు జరిగింది అనేది చెప్తున్నాను. నాకు సాధన చేస్తున్న సమయంలో ఒకరోజు మధ్యాహ్నం పూట కూర్చొని సాధన చేస్తున్నాను. ఎడమ కాలు బొటన వేలు నుండి ఒక ఎనర్జీ అన్నట్టు మొత్తం ఫ్లో అవుతుంది. ఓన్లీ ఒకటే వేలు నుండి వస్తుంది. ఏంటి నిన్న మొన్న రెండు పాదాల నుండి వచ్చేది కదా, ఇవాళ ఇట్లా వస్తుంది, సరేలే అంతా నీ ఇష్టమమ్మా అన్నట్టుగా లోపల థింకింగ్ జరుగుతుంది. నేను సాధనలో కూర్చొని ఉన్నాను సాక్షిగా, ఏం జరుగుతుందో చూద్దాం అన్నట్టుగా. ఆ ఎనర్జీ అంతా ఒక పాము మాదిరిగా, అంటే పాము పాకుతున్నట్టుగా బొటన వేలు నుండి, ఎడమకాలు బొటన వేలు నుండి స్ట్రైట్గా వచ్చేసి చక్కగా అది హార్ట్ దగ్గరికి వెళ్ళిపోయింది. హార్ట్ అంటే హార్ట్ చక్ర కాదండి, మన యొక్క గుండె ప్రాంతం అన్నట్టు. ఆ హార్ట్ దగ్గరికి వెళ్ళి మొత్తం అక్కడ ఒక హార్ట్కి ముళ్ళు గుచ్చితే ఎట్లా ఉంటుంది, ఒక ముళ్ళు గుచ్చుకొని ఉందన్నట్టు అట్లా దిగింది. ఇంకా ఆ ఒక శక్తి సేమ్ ముళ్ళు గుచ్చినట్టుగా అక్కడే స్ట్రక్ అయిపోయింది. ఇంకా అయిపోయి నాకు ఇంకా పెయిన్ వస్తుంటే నేను సాధనలో ఎక్కడ కూర్చుంటాను, సరే భరించుకున్నా, కొద్దిసేపు కూర్చున్నా, ఇంకా కొద్దిసేపు కూర్చున్నా, అలాగే పెయిన్ వస్తుంది, ఎనర్జీ విపరీతంగా వస్తుంది, పాము మాదిరిగా విస్ఫోటనంలా వస్తుంది. ఇక్కడ గుచ్చుకొని మళ్ళీ కింది నుండి మళ్ళీ ఇంకొకసారి అలాగే వస్తుంది. ఇలా కొంత సమయం పాటు ఇదే ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. నేను అలాగే చూస్తూ ఉండిపోయాను అన్నట్టు ఇంకా సాధనలో. లాస్ట్కి ఒక నలభై ఐదు నిమిషాలు భరించాను, ఇంకా నా వల్ల కాలేదు. ఎప్పుడు లేస్తే బాగుండు అనిపిస్తుంది, ఇక్కడ గుచ్చుకున్నట్టు అవుతుంది గుండె దగ్గర.
అలా నేను సాధన నుండి బయటకు వచ్చేసాను. కొద్దిగా రిలీఫ్ అవుతుందనేసి మంత్రం జపం చేసుకుంటూ కొద్దిగా అటు ఇటు తిరిగాను. తిరిగి తిరిగి ఆ మంత్ర జపం కూడా ఆగిపోయింది. ఆగిపోయి నాకు ఈడ ముళ్ళు గుచ్చుకున్నట్టు అవుతుంది హార్ట్ దగ్గర. అసలు ఏమైంది నాకు, శరీర పరంగా ఏదైనా ప్రాబ్లమా అంటే ఇప్పుడున్నంత జ్ఞానంతో ఏం ఆలోచించాలి అప్పుడు నేను అని అనుకున్నాను. అనుకొని పెయిన్ పెయిన్ వస్తుంది పెయిన్ వస్తుందని నా మనసులో మనసులో ఇట్లా వన్ డే అయిపోయింది, two days, three days, four days, five days. ఇంకా నేను మంత్రం చేస్తలేను, జపం చేయబుద్ధి కావట్లేదు, సాధనలో కూర్చోబుద్ధి కావట్లేదు, టైమింగ్స్ అంతా చేంజ్ అయిపోయాయి. ఇది నేను గురువుని కాకముందుకు నాకు కలిగినటువంటి అనుభవం అండి, బాగా గుర్తుపెట్టుకోవాలి. అలా అన్నట్టు వన్ వీక్ అయిపోయింది. కనీసం నేను గురువుగారికి కూడా ఫోన్ చేయలేకపోతున్నాను, మంత్రమే మర్చిపోయాను, మంత్రం కూడా చేయట్లే. నిరంతరం జపం జరిగేది, లోపల ఏది లేదు పెయిన్, ఇదొక్క దాని మీదనే ఫోకస్ అయిపోయింది నాకు. ఇంకా ఇట్లా నాకు వారం రోజులు, పది రోజులు, పదిహేను రోజులు, పంతొమ్మిదో రోజుకు వచ్చినా కానీ గురువుగారికి ఫోన్ చేయట్లేదు, అసలు ఏం అనిపించట్లే. ఇప్పుడు చెప్తున్నాను గురువుగారికి ఫోన్ చేయలేదని, నిజంగా చేయలేదండి. పంతొమ్మిదవ రోజు ఇంకా విసిగిపోయి ఇంట్లో అందరికీ తెలిసింది, అమ్మ ఇట్లా ఎందుకు ఉంటుంది, ఎందుకు ఎందుకు ఇట్లా ఉంటుంది, హార్ట్ దగ్గర పెయిన్ వస్తుంది, ఏం పని చేయబుద్ధి కావట్లే, మనసంతా హార్ట్ దగ్గరనే ఉంటుంది, ఏం చేయాలి ఇంకా. ఆ ఉన్న సమయంలో నేనైనా సరే మీరైనా ఎవరున్నా సరే హాస్పిటల్కి గబగబా ఉరికామనుకోండి, ఎవరమైనా ఉరుకుతాం అంతే కదా. తప్పకుండా వాళ్ళు అన్ని టెస్టులు చేసి సర్జరీ చేసేవాళ్ళు, హార్ట్ సర్జరీ. అంత పెయిన్ అన్నట్టు. ఇంకా పంతొమ్మిదో రోజు నాడు విసిగిపోయి తెల్లారితే ట్వంటీ డేస్ అవుతాయి, ఆ పెయిన్ భరించలేకపోతున్నాను. ఇంకా నేను వెళ్ళే ముందు ఏం చేశానంటే, రేపు వెళ్తానికి ఏమన్నా కానీ వాళ్ళు ఒక్కరోజు వస్తాను, రేపు తప్పకుండా హాస్పిటల్ పోతా అన్న థాట్ కూడా రిలీజ్ చేశాను. ఇంట్లో వాళ్ళందరూ అంటారు కదా అలా అన్నట్టు. ఇంకా నేను హాస్పిటల్కి వెళ్దామని చూస్తున్నాను. పంతొమ్మిదవ రోజు ఆ క్రియ జరుగుతుంది, మరి అది క్రియ జరుగుతుందనే నా మానసిక స్థితిలో కూడా లేను. నొప్పి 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 అనే బాధ, అదే బాధలో ఉన్నాను అన్నట్టు. ఇంకా మధ్యాహ్నం పూట పడుకున్నాను, పడుకొని ఏడ్చుకుంటూ పడుకున్నాను అన్నట్టు. ఆ టైంలో ఒక వైట్ కలర్ డ్రెస్లో గురువుగారు కనిపించారు, శ్రీనివాస్ గురూజీ. ఉన్నట్టుండి బాడీలో నుండి లేచి గురువుగారి పాదాలకు దండం పెట్టేసి నమస్కారం చేసుకున్నాను గురువుగారికి. గురూజీ నాకు ఇక్కడ పెయిన్ వస్తుంది గురూజీ, నా దేహంలో నాకు ఇక్కడ హార్ట్ దగ్గర పెయిన్ వస్తుంది, అసలు నీకు ఫోన్ చేద్దామన్నా కానీ నాకు చేయబుద్ధి కావట్లేదు, మీరు బి బిజీగా ఉంటారనుకుంటున్నాను గురూజీ అని ఇట్లా గురువుగారితో నేను మాట్లాడుతున్నాను. అప్పుడు గురువుగారు ఏమనలేదు, మాట్లాడలే, మౌనంగా ఉన్నారు. ఓన్లీ హార్ట్ చక్ర అంటే హార్ట్ చక్ర కాకుండా మన హార్ట్ గుండె దగ్గర గురుగారు చేతితో జస్ట్ ఇలా తిప్పడం వల్ల చేతితో ఇట్లా దూరం నుండి ఇలా ఒక ఎనర్జీ ఫ్లో చేసినట్టుగా అనిపించిందండి. ఒక విద్యుత్ ప్రవాహంలో వచ్చి గుండె మొత్తం భూచక్రము అంటే నాకున్న ఎక్స్పీరియన్స్ ఎందుకు చెప్తున్నాను అలా అని తెలియదు. మనము దీపావళి పండుగకి చక్రాస్ కాలుస్తాం కదండి, భూచక్రాలు అవి ఇవి తిరుగుతూ ఉంటాయి అలా అన్నట్టు. ఆ మాదిరిగా ఆర్ట్ దగ్గర గురువుగారు చేతి నుండి వచ్చే ఎనర్జీని ఒక వైట్ ఎనర్జీ వస్తుంది, గుండె మొత్తం చక్రంలాగా తిరుగుతుంది, ఇంకా స్పీడ్గా ఫుల్ స్పీడ్గా తిరుగుతుంది. నాకు ఆ తిరిగి ఒక్కసారి గురువుగారు అంటే, గురుగారు మీరు నాకు మొత్తం క్యూర్ అయిపోయింది, నాకు నొప్పి లేదు ఏం లేదు, నేను బాగున్నాను గురూజీ అని చెప్తున్నాను. ఇంకా అంటే రియల్గా కాదండి, నేను పడుకొని ఉన్నాను. అలా గురువుగారు ఉన్నట్టుండి, గురూజీ నిజంగా మీరు నాకు భగవంతుడు గురువుగారు మీరు, నేను హాస్పిటల్ పోదాం అనుకుంటున్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను, I am healthy అని అంటున్నాను. అప్పుడు ఉన్నట్టుండి గురువుగారు ఇల్లు మొత్తం దాటేసిపోయి ఒక ఆదిపరాశక్తి లాగా నాకు దర్శనమిచ్చారు. అప్పుడు వెంబడే అమ్మవారు వచ్చేసింది ఇంట్లోకి, ఒక ఆదిపరాశక్తి. ఇల్లు మొత్తం కప్పు మొత్తం పోయింది, ఆకాశం ఎత్తు కనిపించారు. అప్పుడు నేను కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ ఏ రూపం కనిపించలేదు. మధ్యాహ్నం పూట జరిగింది. నిజంగా పంతొమ్మిది రోజులు నరకం అనుభవించాను. ఓ మంత్రం చదవబుద్ధి కాదు, ఒక సాధన చేయాలనిపించదు, గురువుగారికి ఫోన్ చేయాలనిపించలేదు. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఒకటే, కర్మ ప్రక్షాళన జరిగే సమయంలో మాయలో పడతాము, కర్మ అనుభవించే ముందు మాయలో పడతాము అని అర్థమైంది. నాకు అప్పుడు క్యూర్ అయిపోయిందండి. ఆ క్రియ అనేది ఆర్ట్ దగ్గర ఒక పంతొమ్మిది రోజుల పాటు జరిగింది. నాకు ఎక్కువ క్రియ అనేది అదొక్కటే. ఇది సాధకులు గమనించుకోవాలన్నట్టు. అంటే హెడేక్ రాగానే ఆపొద్దు, స్టక్ అయిపోతుంది. ఎందుకంటున్నా ఈ మాట? నేను కొన్నిసార్లు మంత్రజపం చేస్తున్నప్పుడు వెన్నెముక నుండి పాములా పైకి లేస్తూ ఉండేది. నిజంగా రియల్గా పాములాంటి అనుభవాలే ఉండేటివి నాకు ఎక్కువ శాతం. ఇప్పుడు కూడా అవే ఉంటాయి. నాకు చాలామంది అంటారు కప్ప దూకినట్టు అవుతుందమ్మా, చీమలు పాకి, చీమలు పాముల, ఈ రెండు ఎక్స్పీరియన్స్ నాకు జరిగేది. వెన్నెముక పైన పాకుతుంటే మధ్యలో సాధనలు నుండి లేవడము, లేకపోతే ఏకాగ్రత తప్పిపోవడము, అంటే వేరే పనులు ఉంటాయి ఇంట్లో, అలా వెళ్ళినప్పుడు ఆ శక్తి అక్కడే స్టక్ అయ్యేది. మళ్ళీ నెక్స్ట్ డే కానీ ఒక గంట తర్వాత ఈవినింగ్ వరకు, రాత్రి వరకు మంత్రం చదువుతూ ఏకాగ్రత మనకు వచ్చేసింది అనుకోండి, మళ్ళీ శక్తి లేస్తుండేది అక్కడి నుండి, అలా అన్నట్టు. అందుకే హెడేక్ వచ్చిందనేసి మనం ఆగ ఆపకూడదు.
ఆ బాధను ఇందాక చెప్పినట్టుగా బాధ అంటే ఆ కర్మ పోయే ముందు కొద్దిగా శరీరం ఇబ్బంది పడుతుంది, అయినా బాగుంటారు, ఒక ఆనందం ఉంటుంది, కర్మలు పోతున్నాయి అనే ఆనందం ఉంటుంది. కనుక చక్కగా ఆపకుండా సాధన చెయ్యండి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నిజంగా ఒక కుండలిని సాధన చేసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే బాడీ అంతా పెయిన్స్గా ఉంటుంది. పెయిన్స్ అంటే విపరీతము. ఈరోజు పెయిన్స్, బాడీ పెయిన్స్ వచ్చాయనేసి ఒక ట్యాబ్లెట్ వేసుకోవడము, దా తగ్గిపోతుందిలే గంట రెండు గంటలల్లా అన్నట్టుగా ఉండదు అన్నట్టు. ఇది మొత్తము ఈ శరీరం అంతా అణువణువు తిరుగాడుతుంది, ప్రతి అవయవము తిరుగాడుతుంది. మనకు ఫైవ్ బాడీస్ అంటారు, సెవెన్ బాడీస్ అంటారు. నిజమే, స్పిరిచువల్గా అయితే ఫైవ్ బాడీస్ తీసుకుంటారు. ఈ శరీరాలు అన్నిట్లలో తిరగాలి అంటే శక్తి ప్రవాహము తక్కువ సమయం పట్టదు కదా. అలా తిరుగాడుతున్న కొద్దీ డెబ్బై రెండు వేల నాడుల గుండా శరీరం అంతా శక్తి ప్రవాహం జరుగుతున్నప్పుడు శరీరం అంతా పెయిన్గా ఉంటుంది. ఒక నిండు గర్భిణి పరిస్థితి ఎలా ఉంటుందో అలాంటి సిచ్యువేషను ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా వస్తుంది ఈ సాధనలో. నేను అబ్జర్వ్ చేయాలి. ఏదో ఉడతా భక్తిగా నేను అన్నీ బాగానే ఉంటాయి, అన్నీ అద్భుతాలే జరుగుతాయి. నిజమే, సాధన చేయాలి, దానికంటూ సమయం కేటాయించాలి. శరీరం పెయిన్గా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది, ఇరిటేషన్ వస్తుంది, ఎవరితో మాట్లాడాలనిపించదు, అసలు మౌనంగా ఉండాలనిపిస్తుంది. కళ్ళు మూతలు పడితే అసలు కళ్ళు తెరవాలనిపించదు, ఆకలి దప్పికలే ఉండవు, ఇది చేసుకొని తినాలి కమ్మగా అలా కూడా ఏది అనిపించదు. ఓన్లీ ఒక వాటర్ తాక్కుంటూ కళ్ళు తెరవని పరిస్థితులు అట్లా ఒక ఫిఫ్టీన్ డేస్ దాకా జరిగింది. చాలా ఉంటాయి అన్నట్టు. కానీ సాధన అనేది అంత వట్టిగా రాదు. నేను చేస్తాను, మూడు గంటలు కూర్చున్నానమ్మా అని చెప్తారు. ఏం చేస్తారు మూడు గంటలు? మనసు ఎక్కడో వెళ్ళి చేస్తుంటే చేసేవాళ్ళు చేస్తుండొచ్చు, ఒకరు ఇద్దరు ఉండొచ్చు బహుశా. అందుకే మనకు భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఒకటి చెప్తారు, నూటికో కోటికో ఒక్కరే నన్ను తెలుసుకుంటారు అని. ఈ మాట వాస్తవం. వేల మంది దీక్షలు పొంది సాధన చేస్తున్నా సరే, కొద్దో గొప్ప ఈ జన్మ కాకపోయినా నెక్స్ట్ జన్మ ఉన్నా అక్కడికి కూడా ఉపయోగపడుతుంది అనేది ఒక నమ్మకం అన్నట్టు. ఇలా చాలా నేను మీ అందరి కోసము, భయపడకండి, అందరి ఫోన్లు లిఫ్ట్ చేయలేకపోతున్నాను, చాలామంది కాల్స్ వస్తున్నాయి. అసలు ఎవరితో మాట్లాడాలనిపించదు, బట్ మాట్లాడాలి, ఎందుకంటే దీక్ష పొందిన వాళ్ళు ఉంటారు, డౌట్స్ ఉంటాయి. ఇలాంటి వీడియోలు చేసి పెడుతుంటాను, మీరందరూ విని మీకు సమాధానం దొరుకుతుంది. మరీ మీకు శరీరపరంగా ఏదన్నా ఇబ్బందిగా అనిపించినప్పుడు, శక్తి రైజ్ అయినప్పుడు ఏదైనా ఇబ్బందిగా ఉంటే అప్పుడు కాల్స్ చేయండి, మెసేజ్ పెట్టండి. Thank you God for everything. God bless you all divine souls.